ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు మీ పాదాలకు వందనాలయ్యా. వాక్య స్వరూపమైన వాడా వందనాలు, మహిమా స్వరూపి వందనాలు, నీతి సూర్యుడా వందనాలు, మాట్లాడే దేవుడా వందనాలు తండ్రి. అయ్యా, ఏ సమయం ఉందని దాసురాలు జీవవాక్యమును పట్టుకుని ఉన్నదయ్యా ప్రభువా, జ్యోతి వలె ప్రకాశించినట్లు కృప దయచేయండి అయ్యా. పరిశుద్ధాత్మ అభిషేకం క్రింద, పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం క్రింద నీ దాసురాలు ఉంచండి, అగ్ని మండించండి తండ్రి. ప్రభు, వాక్య ప్రత్యక్షత, వాక్య మర్మములు, వాక్య వాగ్దానములు, వాక్య హెచ్చరికలు ప్రభు మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. నా నోట నీ మాట ఉంచి నీ చేతి నీడలో దాచి ఉంచి నీ చేతిలో పాత్రగా ప్రభు నీ దాసురాన్ని వాడుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. వినగల చెవులు, గ్రహించగల హృదయము శ్రోతలందరికీ దయచేయండి, వీక్షకులకు దయచేయండి. శ్రీ క్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన మహాదేవుడైన తండ్రి పాదాలు సమర్పిస్తూ ఉన్నాను. క్రీస్తు వారి నామములో ఆమేన్, ఆమేన్. దైవ గ్రంథం బైబిల్ ప్రవక్త అయిన ఆమోసు గ్రంథం 8వ అధ్యాయములో 11వ వచనం నుండి వ్రాయబడిన దేవుని వాక్యం. ప్రవక్త ఆమోసు గారు వ్రాసినటువంటి ఆమోసు గ్రంథములో అధ్యాయం 8 వచనము 11 నుండి వ్రాయబడిన దేవుని మాటలు విందామండి. రాబో దినములలో దేశములో నేను క్షామము పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామముగాక యెహోవా మాటను వినకపోవటం వలన కలుగు క్షామముగా ఉండును. ఇదే యెహోవాకు. కాబట్టి నరులు యెహోవా మాట వెతుకుటకై ఈ సముద్రం నుండి ఆ సముద్రమునకు, ఉత్తరం నుండి తూర్పునకును సంచరించుదురు, కాని అది వారికి దొరకదు. ఆ దినమందు చక్కని కన్యలు యవనులు దప్పిచేత సమస్యలెదురు. షోమ్రోను యొక్క దోష కారణముగా దాని తోడని, దాను నీ తోడని, బెర్షెబా మార్గములో జీవం తోడని ప్రయాణము చేయవారు ఇక లేకుండా కూలుదురు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడే ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో వ్రాయబడి ఉంది. వాక్య స్వరూపమైన దేవుడు దైవ గ్రంథములు మన చేతులలో ఉన్నాడు. ఆత్మస్వరూపమైన దేవుడు రక్షణ పొందిన ప్రతి వ్యక్తి హృదయంలో ఉన్నాడు. హృదయంలో దేవుడే ఉన్నాడు. వాక్య స్వరూపంగా దైవ గ్రంథం బైబిల్లో దేవుడు ఉన్నాడు. బాగా వినాలి, రెండు రకాలుగా దేవుడు వాక్యాన్ని ప్రకటన చేస్తున్నాడు. అంత్య దినాల్లో వాక్యం ముమ్మరంగా చెప్పబడుతూ ఉంది. వింటున్నారు కదా, టీవీలో, యూట్యూబ్ లో, కరపత్రాలు, బహిరంగ సభలు, చర్చిలో సువార్త కూడికలు, అలాగే మ్యాగజైన్స్, వీధి సువార్తలు, ఎన్ని రకాలుగా బైబిల్ వాక్యం ప్రకటింపబడుతుంది. అంత్య దినాలు వాక్యము విషయములో ప్రతిధ్వనిస్తూ చెవిటి వారు కూడా వినగలిగినంత దగ్గరగా దేవుడు వాక్యాన్ని బోధించమని ఆయన యొక్క శిష్యులకు పరలోక పిలుపు కలిగి పరలోక గవర్నమెంట్ లో ఉద్యోగులుగా ఉన్నటువంటి సంఘ కాపరులు, సువార్తికులు, అపోస్తలులు, ప్రవక్తలు, ఉపదేశకులు వీరంతా పరలోక గవర్నమెంట్ నుంచి ఈ సువార్త చేయడానికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ కలిగిన వారు. మీరు చేస్తున్నారు సువార్త. టీవీలో చూడండి ఎంతమంది మాట్లాడుతున్నారు, యూట్యూబ్ లో వాక్యం అందిస్తున్నారు, బహిరంగ సభలు పెడుతున్నారు, సంఘాల్లో వాక్యం బోధిస్తున్నారు, కరపత్రికలు, మ్యాగజైన్స్, వివిధ మాధ్యమాల ద్వారా ప్రపంచం ప్రతిధ్వనించినట్టుగా హోరెత్తిపోయేటట్టుగా సువార్త ప్రకటన జరుగుతూ ఉంది. ఎందుకనగా అంత్యదినములో అపాయకరమైన దినాలు. మన విరోధి అయిన సాతానుడు ఎవరిని మృంగుదురాని గర్జించు సింహం వలె తిరుగుతూ ఉన్నాడు. మింగేద్దామని ఈ సమయంలో దేవుడు కూడా వాడిని ఎదిరించడానికి, వాడిని ఓడించడానికి, సాతాను క్రియలు లయపరచడానికి, పాపులను రక్షించడానికి ఈ రెండు కారణాల చేత ఆయన వచ్చాడు. ఆ రెండు ఆయన తన సేవకు ద్వారా, సేవకురాండ ద్వారా ప్రభు మాట సెలవిస్తున్నాడు. దాన్ని ప్రకటించు స్త్రీలు అనేకులు, వారంతా సైన్యం అట్ట. చాలా మంది రోజులు అంటున్నారు స్త్రీలు వాక్యం చెప్పకూడదు. అలాగని బైబిల్లో లేదు నాయన. ఏమనుంది? కీర్తన గ్రంథం 65, ప్రభు మాట సెలవిస్తున్నాడు, దాన్ని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యం అట. ఎవరి మాట? దేవుని మాట. స్త్రీలు ఎవరట? సైన్యం అట. సైనికులు అంటే మీకు తెలుసు కదా, ప్రాణాలు తెగించి వస్తాడు. ఇల్లు, భార్య, పిల్లలు, ఊరు ఏం గుర్తుండదు. ఇక జయం పొందాలి, జయం పొందాలి, ప్రాణం పోయినా సరే మా దేశం జయం పొందాలా, మేము మా దేశాన్ని గెలిపించాలా, ప్రాణాలు పోయినా సరే ఆయుధాలు ధరించుకొని వస్తారు. ఒక వరుస పడిపోతుంటే వెనక వరుస వాళ్ళ శవాల మీద తొక్కుకుంటూ ముందుకు వస్తారు. ఎప్పుడైతే commander, chief commander go forward అంటారు, వెళ్ళిపోతారు అంతే. అక్కడ ఇంకేమీ ఉండదనమాట. అట్లుంటారట స్త్రీలు. ఆ మాట పురుషుల గురించి చెప్పబడలేదు నాయన, స్త్రీల గురించే చెప్పబడింది. సైన్యం అంటే అదిగో స్త్రీల మీద దేవుడంతా విశ్వాసాన్ని పెట్టుకున్నాడు. ఒకసారి నేను సభ చేస్తున్న అరకులో సభలు చాలా బహిరంగ సభలు చేశాను. నేను ఒక్కదాన్ని స్పీకర్గా. పెన్షన్ తప్ప ఏం ఆధారం లేదు, పెన్షన్ బాగా వస్తుంది. ఆ డబ్బులను దాచిపెట్టి సభలు పెట్టడం మొదలు. అరకులో సభ పెట్టినప్పుడు ఒక సంఘం, ఏ సంఘం అయితే స్త్రీలు చెప్పకూడదు వాక్యం అని అంటారు, వాళ్ళు వచ్చి ఎక్కడో ఒక అర కిలోమీటర్ దూరంలో కూర్చొని వాళ్ళనే మాట ప్రభు నా చెవుల్లో వినేటట్టు చేస్తారు. నేను ఒకటే అన్నా, స్త్రీలు కాదు మాట్లాడేది నాయన, అంతరంగ పురుషుడు మాట్లాడేది. పురుషుడు స్త్రీ శరీరమైన, బిలాము నాక గాడిద శరీరమైన మాట్లాడేది దేవుడు, అంతరంగ పురుషుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ అభిషేకం క్రింద ఒక స్త్రీ వాక్యం చెప్పినప్పుడు కేవలం ఒక సాధనంగానే ఉంటది కానీ స్త్రీగా ఉండదు నాయన. అయ్యా ఇక నుంచైనా తెలుసుకోండి, అది మీకు తెలియకపోవడమే మాకు బాధాకరం. ఎప్పుడో ఒకసారి స్త్రీలు మాట్లాడకూడదని కొరింథీలో స్త్రీలు వేసి వేసి వాక్యానికి అడ్డం వచ్చి పురుషులు డామినేట్ చేసి ఎగురుతుంటే పౌలు గారు అన్నాడు అట్లా. మరి దేవుడు ఎందుకు అట్లా? దేవుడు అన్నది విందావా, పౌలు గారు అన్నది విందావా నాయన? మీరు అన్నట్టుగా అంతరంగ పురుషుడు మాట్లాడతాడు. కేవలం ఆయన మన అరచేతిలో సాధనాలు, ఆయన నోటి బూరలు. గాడిదకు నోరిచ్చాడుగా, దాన్నే ఉందో మరి. గాడిద శరీరం ద్వారా బిలాము యొక్క అవివేకాన్ని గద్దించాడు. గాడిదకి మాట ఇచ్చాడు, మాట్లాడింది గాడిద ఆయన. ఆ విషయం కొద్దిగా మీరు ఆలోచిస్తే చాలా మంచిది. కాబట్టి స్త్రీలు కూడా విజృంభించి సువార్త చేస్తున్నారు, వారు చేస్తున్నారు, పురుషులు చేస్తున్నారు. అనేక పేర్లతో ఉపదేశకులు, సువార్థికులు, అపోస్తలులు, ప్రవక్తలు, సంఘ కాపరులు, ఇన్ని పేర్లతో సువార్త జరుగుతుంది. ఈ అంత్య దినాల్లో సువార్త జరుగుతుందండి. కాబట్టి ఇప్పుడు ఒక మాట బాంబు, ఆటం బాంబులు అంటే మాట ఒకటి రాయబడి ఉంది. అదే ఆమోసు గ్రంథము 8వ అధ్యాయం 11వ వచనంలో ఉంది, చూడండి, చదువుతున్నా. రాబో దినములలో దేశంలో నేను క్షామము పుట్టింతును, అది ఆహారం లేకపోవటం వలన కలుగు క్షామము కాక యెహోవా మాట వినకపోవటం వలన కలుగు. రాబో దినములలో దేశమందు నేను క్షామము పుట్టింతును, అది అన్నపానములు లేకపోవటం చేత కలుగు క్షామము కాక యెహోవా మాట వినకపోవటం వలన కలుగు క్షామముగా ఉండును. ఇదే యెహోవా వాక్కు. కాబట్టి జనులు యెహోవా మాట వెదుకుటకై ఈ సముద్రం నుండి ఆ సముద్రం వరకు, ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకు సంచరింతురు గాని వారికి అది దొరకదు. ఆ దినమందు చక్కని కన్యకలు యవనులు డప్పు చేత సొమ్మసిల్లుదురు. షోమ్రోను యొక్క దోషము కారణముగా దాని తోడని దాను నీ తోడని నీ జీవం తోడని బెయేర్షెబా మార్గము జీవం తోడని ప్రమాణము చేయవారు ఇక లేకుండా కూలుదురు. విన్నారని వాక్యం విన్నారా? ముమ్మరంగా ఇన్ని రీతులుగా వాక్యం చెప్పబడుతుంటే అవేదో సిలువను గూర్చిన సువార్త, సిలువను గూర్చిన సువార్త నశించే వారికి వెర్రితనం, రక్షింపబడి వారికి దేవుని శక్తి. ఏదో వెర్రితనం, వీళ్ళందరూ క్రైస్తవులు పిచ్చిరండి, దేవుడు క్రైస్తవులు కండి దేవుడు పిచ్చండి. అసలు వాళ్ళైతే ఎంత బాగా ఏడుస్తారు ఆ దేవుడి సన్నిధిలో. అదే ఏడుపు అర్థం కాదు. గట్టి గట్టి కలిసి ప్రార్థనలు చేస్తారు, వీధుల్లో కరపత్రాలు పంచుతారు, డోళ్ళు కొడతారు, డ్రమ్ములు కొడతారు, పిచ్చండి. అవునా? కొన్నాళ్ళకు వాక్యం దొరకదని చెప్తున్నారు. చదువుదామంటే బైబిల్ దొరకదట, మూసేస్తాడట ఆయన. ఈ సువార్త మూయబడును, వాక్యమే కరువగును. యేసు ప్రభు రాకడ ముందు బైబిల్ మూసేస్తాడట ఆయన. ఎవరు చెప్పడానికి వీలేదు, బై ఆర్డర్ పరలోకం నుంచి వస్తుంది. అమ్మో బైబిల్లో ఏముందో ఏంటి సడన్ గా ఈ సువార్త మూయబడిందని భయపడతారట. బైబిల్ వాక్యం వినాలని ఇదివరకు విననోళ్ళు, లెక్క చేయనోళ్ళు, యేసు ప్రభుకు హృదయాన్ని ఇవ్వనోళ్ళు, ఆయన దేవుడని ఒప్పుకోని వాళ్ళు, సువార్తలు లెక్క చేయని వాళ్ళు, చెవిటి వారి వలె తిరుగుతున్న వాళ్ళు, విమర్శించిన వాళ్ళు, దూషించిన వాళ్ళు, ద్వేషించిన వాళ్ళు, రకరకాలుగా దేవుని బిడ్డలు కూడా అనేక రకాలుగా బాధ పెట్టిన వాళ్ళు కూడా ఆయన దేవుడని ఎప్పుడైతే గ్రహిస్తారు, ఆ అంత్య దినాల్లో నీతిని గురించి, పాపముని గురించి, తీర్పుని గురించి ఒప్పించిన ఆత్మ కుమ్మరింపబడుద్ది. అప్పుడంటే ఇక బయలుదేరతారండి ఆత్మ చేత. యోవేలు 2:28లో ఆ యొక్క ఆత్మ సర్వజనుల మీద కుమ్మరించబడుద్ది. సువార్త చెప్పవలసిన అవసరం లేదు, అప్పుడు దొరకదిగా. ఆ ఆత్మ సర్వజనుల మీద కుమ్మరింపబడుద్ది. చిన్నలు పెద్దలు, స్త్రీలు పురుషులు, పనివారు పనిగత్తెలు, ముసలివారు యవనులు. ముసలివారు కలలు కంటారు, యవనస్తులు దర్శనాలు చూస్తారు. సర్వజనుల మీద యోవేలు 2:22లోని ఆత్మ నీతిని గురించి, పాపము గురించి, తీర్పుని గురించి ఒప్పించు ఆత్మ. అది వారిని ఒప్పించండి, అప్పుడు బలవంతం చేస్తాడు. అప్పటి వరకు స్వేచ్ఛగా తిరగనిస్తాడు. అంత దినాల్లో ఒక ఛాన్స్ ఇస్తాడు అంతే. కాబట్టి క్రైస్తవులు, నామకార్థ క్రైస్తవులు, వారు వాక్యం వినకుండా అటు ఇటు తిరిగారు. అప్పుడు వాక్యం కోసం దొరకదు నాయన. చర్చిలో వినలేదు కదా ఆయన, నిద్రపోయావు కదా, కరపత్రం చదవలేదు కదా బాబు, మీటింగ్లకు అసలు అటెండ్ కాలేదు కదా, సినిమా హాల్కి వెళ్ళలేదు నాయన. ఆడ ఏముంది మీటింగ్, ఊరికే యేసు యేసు యేసు. సినిమాలో కొత్త కొత్త హీరోలు, పుష్ప 1 పుష్ప 2, ఏదో ఈ మధ్య అనుకుంటున్నారు ఎవరో చచ్చాడు బతికాడు. అర్థమవుతుందా మీకు? అవి ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి కదా. నువ్వు నామకార్థ క్రైస్తవుడు కదా, నువ్వు క్రీస్తుని ఎరగని వ్యక్తివి కదా. ఈ ఆత్మ నీ మీద కుమ్మరింపబడ్డప్పుడు నువ్వు విలవెల్లాడి పాపాలు ఒప్పుకుంటావు కదా, అప్పుడు ఎతుకుతావు కదా సువార్త, దొరకదు కదా. అప్పుడేం చేస్తావు నాయన? ఇప్పుడు చెప్పుతున్నప్పుడే వినాల. జాస్మేరీ గారు ఒకసారి దేవుణ్ణి అన్నదంట, అయ్యా ఎంత పెద్ద గ్రంథం నాకే ఆడ గుర్తుంటది, వాక్యం చదువు చదువు అని మీరు అంటున్నారు కదా అంటే, దేవుడు అన్నాడు అంటే అంతా నువ్వు లోపలే అమ్మా చదివి లోపలే, అవసరాన్ని బట్టి నేను బయటకు తీస్తాను. అవసరాన్ని బట్టి మీరు ధ్యానించుకోవడానికి మీ హృదయం అనే పలక మీద వ్రాయబడింది ఆ దేవుని వాక్యం. దేవుడు చెప్పాడు, మీ హృదయం అనే పలక మీద నా మాటలు రాసుకోండి. అప్పుడు బైబిల్ దొరకకపోయినా అవి చదువుకోవచ్చు. ఆ పలక మీద వాక్యాలు హృదయం అనే పలక మీద అవి రాయబడలేదుగా. సినిమాల పేర్లు, ఇంకా ఏదో ఏదో ప్రేమలు, ఇవన్నీ రాయబడ్డాయి. హృదయం నీకు ఇచ్చిన ఆ హృదయం నాకు ఇచ్చేసాయి. దేవుడు ఏమంటున్నాడు? వాక్యం హృదయం అనే పలక మీద రాసుకో. ప్రతిదినం వాక్యం చదువు, జ్ఞాపకం పెట్టుకో, కంఠస్థం పట్టు, హృదయం అనే పలక మీద రాయి. అప్పుడు ఎతికితే దొరకదుగా. ప్రజలంటే ఈ సముద్రం నుండి ఆ సముద్రం వరకు ఎవరి దగ్గర బైబిల్ ఉందా? ఎవరైనా వాక్యం చెప్తారంటే దొరకదట. వాక్యము యొక్క దప్పిక చేత ఎందరో యవనులు, స్త్రీలు, పురుషులు సొమ్మసిల్లిపోతారు. వాక్యదాహము, ఆత్మదాహము. అప్పుడు దాకెందుకు నాయన? ఇప్పుడే మొదలు పెట్టి బైబిల్ చదవటం. హృదయం అనే పలక మీద రాసుకో. చాలా చాప్టర్స్ నువ్వు కంఠస్థం చేయి, మెమరైజ్ చేయి. వాక్యమే దేవుడై ఉన్నాడు కదా. వాక్యం దేవుడు అంటే అంత జాగ్రత్తగా ఉండరు. దేవుడు మన చేతిలోకి వచ్చిండు పుస్తక రూపంగా, బైబిల్ రూపంగా నీ చేతిలోకి వచ్చాడు ఆయన. ఆ చదవు, అది వినవు, దాన్ని ధ్యానించవు, ఏమి లేదు. అంత దినాల్లో అసలు వాక్యం దొరకదు. అప్పుడేం చేస్తావు? ముమ్మరంగా కుమ్మరింపబడుతున్నట్టే. ఇప్పుడే హృదయం మీద, హృదయం అనే పలక మీద దాన్ని రాసుకో. నీ జ్ఞాపకాలలో దాన్ని కంఠస్థం చెయ్యి. జీవవాక్యము అది పట్టుకున్నవాడు జ్యోతి వలె ప్రకాశిస్తాడు. వింటున్నావు కదా, ఎంతమంది అయితే వాక్యం చదవట్లేదు. అన్ని అనేకులు ఈ వాక్యాన్ని చదవకుండా, వాక్యం దొరకనప్పుడు బైబిల్ ఎక్కడన్నా ఉందా అని ఎతికితే ఎట్లా? బైబిల్ కొనుక్కోండి, మీరు చదవండి, బైబిల్ గుర్తు పెట్టుకోండి. జీవవాక్యము, జీవమిచ్చే వాక్యము, రక్షణిచ్చే వాక్యము, అభిషేకం ఇచ్చే వాక్యము, కృపా వరాలిచ్చే వాక్యము, ఆత్మ ఫలాలిచ్చే వాక్యము, అద్భుతములు చేసే వాక్యము, క్రియలు చేసే వాక్యము, మహిమ కలిగిన వాక్యము, యేసుక్రీస్తు రూపమైనటువంటి వాక్యము, సకల ఆశీర్వాదముల కేంద్రమైన వాక్యము, సర్వ సంపదల కేంద్రమైన వాక్యము, మరణాన్ని జీవంగా మార్చే వాక్యము, నరకం నుండి తప్పించి పరలోకానికి చేర్చే వాక్యం. నేను చెప్పడం కాదు, దయ్యాలే చెప్తున్నాయి కదా, మంత్రగానే చెప్తున్నారు కదా. ఆయన బర్నబాస్ పాస్టర్ అయ్యాడు. ఇప్పుడు పాస్టర్ అయ్యి సంగతి అంతా చెప్పాడు. సంగతి చెప్పాడండి. బాగా గుర్తు పెట్టుకోండి. మీరు ఏమో తెలియనట్టు ఏమో ఎరగనట్టు మీరు వెళ్ళిపోయారు అనుకో, అంత్య దినాల తీర్పులో నిలబడతావు. ఏం బాబు మీ ఊర్లో ఎన్ని మీటింగ్లు జరిగినాయి? ఏమోనండి మీరు ఎవరో నాకు తెలియదు, ఎవరు చెప్పలేదు. అవునా నాయన? ఎన్ని కరపత్రాలు పంచితే నువ్వేం చేసావు? కరపత్రాన్ని కిందేసి బూటకాలతో నలిపావు, నువ్వు చింపి ముక్కలు చేసావు, వీధి సువార్త చెప్పేవాడిని కొట్టావు, ప్యాండీలు జల్లావు, చర్చీలు కూరబెట్టావు. అవునా కాదా నాయన? గుండె మీద చేసి చెప్పు. మీరు లేరు అటువారు? పాస్టర్ని చంపారు, లేరా మీరు అటువారు? మనం పనిచేశారట ఇటుకల బట్టీలో పాస్టర్ అని పెట్టి పైన ఇటుకలు పెట్టి కాల్చేశారు. బాగుందా నాయన? అంతకంటే ఘోరమైన నరకం. వాళ్ళ కాసేపు బాధపడారేమో, తర్వాత దేవుని రాజ్యానికి వెళ్తారు వాళ్ళు. నువ్వు నాయన యుగ యుగాలు నరకంలో కాలుతారు, బైబిల్ చెప్తుంది ఆ మాట. అయినా యేసుక్రీస్తుని ద్వేషించడానికి ఎక్కడ మీకు కారణం కనబడుతుంది? ఆయన చెడ్డోడా? మిమ్మల్ని చంపడానికి వచ్చిండా? మీ ఆస్తి దోసుకోవడానికి వచ్చిండా? మిమ్మల్ని పట్టుకెళ్ళి నరకంలో వేయడానికి వచ్చిండా? ఒక్క మాట చెప్పండి, ఆయన చేసిన తప్పు ఒక్క మాట కావాలి. తక్కిన విషయాలు నేను మాట్లాడుతూ జీసస్ గురించి మాట్లాడుతాను. ఆయన నమ్మిన వాళ్ళు సరిగా లేరు, వాళ్ళు కూడా తెలుసు నాకు. ఉదయం బలారాధన తీసుకుంటారు, సాయంత్రం పోయి సారాకోట్లో కూర్చుంటారు. వాళ్ళ సంగతి చెప్పొద్దు నాకు. నువ్వు జీసస్ నమ్ము, ఆయన వల్లే జీవించు. వింటున్నావు కదా నాయన? ఇప్పటికైనా మునిగిపోయింది లేదు, ఇప్పటికింకా బైబిల్ దొరుకుతూనే ఉంది, కొనేసుకో. ఇంకా పెద్ద సభలు జరుగుతున్నాయి, పోనాయి. కరపత్రాలు చదువుకో, వీధి సువార్త విను, బహిరంగ సువార్త విను, గుమ్మములో చెప్పే బోధ విను. నిజంగా చెప్తున్నా, ఇవాళ వచ్చినా రావచ్చు రెండో రాకడ. నా జీవితంలో నాకు అంత పోరాటం ఉండదు. దివారాత్రి నాతో పోరాడతాయి, దివారాత్రి పోరాడతానని సైతాను ముందు, దేవుని ముందు, ప్రజల ముందు చెప్తున్నాను. కానీ జయం నాదే, ఎప్పుడు చూసినా జయం నాదే. అంటే నాలో ఉండి నాతో పోరాడు వాడితో ఆయన పోరాడతాడు. హృదయం అనే సింహాసనం మీద ఉన్నాడు. ఎప్పుడైనా ఒప్పుకుని ఆయన నేను పాపినని. ఆనే కదా రక్తం కార్చింది నీ కోసం, ఆనే కదా నీ పాపాన్ని మోసింది, ఆనే కదా సిలువ వేస్తాన క్షమించింది. ఇంకెందుకంటే నీకేం కావాలో చెప్పిన ఆయన ఎవరన్నా ఉండరంటావు అట్టూరు ఆ అడ్రస్ చెప్పమని నేను కూడా పోతా. మానవ జ్ఞానము వెర్రితలు వేయకూడదు, మతిపోయి మానవుడు చితి పేర్చుకోకూడదు, చితులు ఆర్పాల. ఈరోజు ఇప్పుడు యుద్ధాలు జరుగుతున్నాయిగా, చితులు పేరుస్తున్నారు జనానికి. వాళ్ళందరూ తీర్పులోకి వస్తారు. వాళ్ళు అనుకుంటున్నారు రాజే గాని పేదే గాని వాడు మించిన వాడే గాని చక్రవర్తి గాని ఎవడైనా గాని తీర్పులోకి వస్తారు నాయన. అప్పుడు నరకంలో పోతారు. దానికంటే ముందే నువ్వు ప్రభువా నేను పాపిని, నీ శిలువ రక్తంతో నా పాపాన్ని కడుగు, నా హృదయాన్ని కడుగు, నా అవయవాలు కడుగు, నన్ను నీ బిడ్డగా చేర్చుకో, నా శత్రువుని క్షమిస్తాను, ప్రేమిస్తానని చెప్పు. అప్పుడు ఆయన నీకు రక్షణ ఇస్తాడు. వాక్యం చదివి గుండె మీద రాసుకో, అప్పుడు దొరకనప్పుడు చదువుకో. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.
హోసన్నా. పరిశుద్ధుడైన తండ్రి, జీవాధిపతి అయిన ప్రభు, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ప్రభు, వాక్యాన్ని గురించి తండ్రి నాడు వివరంగా చెప్పబడింది. ప్రభు అయ్యా తండ్రి, రక్షణ సువార్త ఇది. ఈ వాక్యంలో దేవునిలో ఏమున్నాయో గుణాతిశయాలు, రక్షణ, స్వస్థత, మారు మనసులో ప్రభు జీవించే వ్యక్తికి ఇవ్వబడే కృపా వరాలు, ఆత్మ ఫలాలు, అభిషేకాలు, ఆశీర్వాదాలు, మరణం వరకు నమ్మకంగా ఉంచే ఆత్మదేవుడు అంతరంగములో నివసిస్తూ ఆయన మనల్ని పరలోక రాజ్యం చేరుస్తాడని బైబిల్ చెప్తూ ఉంది. వాక్యానుసారంగా జీవించమని చెప్తూ ఉంది. ఆయన చిత్తమేదో గ్రహించాలి. సాత్వికత, విధేయత, వినమ్రత కలిగి ప్రభు నీ చిత్తాన్ని గ్రహించి నీ చిత్తానుసారంగా జీవించి నీ ప్రణాళికను ఒక భాగంగా ఉండి నీ రాజ్యాన్ని కడుతూ సాతాను రాజ్యాన్ని కూలుస్తూ ముందుకు సాగే యోధాను యోధులుగా మమ్మల్ని ఆశీర్వదించమని యేసు క్రీస్తు వారి నామములో వేడుకొనుచున్నారు తండ్రి. ఆమేన్. హల్లెలూయా. God bless you.